మామ, ఈ రోజు మదనపల్లి CTM రోడ్లోని బాటా షోరూమ్కి వచ్చిన. ఎందుకంటే నాకు నా ఫ్రెండ్కి మాట మాట వచ్చింది. నీ అబ్బా నిన్ను కొడితే బాటా చెప్పుతోనే కొట్టాలరా అని వచ్చిన. బాటాని ఎందుకంటే మిగతా చెప్పులతో పోలిస్తే 4 రెట్లు స్ట్రాంగ్, ఎక్కువ లైఫ్, దెబ్బ కూడా భలే పడుతుంది. అందుకని బాటా చెప్పులు తీసుకుందామని వచ్చిన. బాటా అనేది ఇప్పుడిప్పుడు వస్తున్న కొత్త బ్రాండ్ కాదు సమే, మా చిన్నప్పటి నుంచి ఉంది. ఎన్నో బ్రాండ్లు వచ్చినాయి, ఎన్నో బ్రాండ్లు పోయినాయి, కానీ బాటా మాత్రం అట్టే ఉంది. అదే క్వాలిటీ, అదే నాణ్యత. ఎప్పటికప్పుడు ట్రెండ్ తగినట్లు కొత్త డిజైన్లు, కొత్త మోడళ్ళు, కొత్త స్టైళ్ళు అప్డేట్ చేసుకుంటూ పోతోంది బాటా. మామ, మన మదనపల్లి బాటా షోరూంలో లేటెస్ట్ మోడల్స్, లేడీస్, జెంట్స్, కిడ్స్కి సంబంధించి చెప్పల్స్, శాండల్స్, షూస్ అన్నీ లభిస్తూ ఉన్నాయి. ఆఫర్లు, డిస్కౌంట్లు కాదు మామ చూడాల్సింది, బ్రాండ్, క్వాలిటీ, దాని చరిత్ర చూడాలి మామ. ఎట్టా చెప్పిన డైలాగు? డైలాగ్ కాదు మామ, రియాలిటీ. సార్ సర్లే, వచ్చిన పని చూడమంటారా? అందుకే ఓ జత తీసిపోయి నా ఫ్రెండ్కు లాగిపెట్టి ఒకటి ఇచ్చిన. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది.